ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel kumartippu vlogs. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడైతే మేము Puri jaganadha swamy టెంపుల్కి అయితే వచ్చాము. అలాగని పూరి వెళ్ళాము అనుకోకండి, ఎందుకు అంటే ఇప్పుడు పిల్లలతో అంత దూరం మేము వెళ్ళాము కాబట్టి మా దగ్గరలో ఉన్న స్టీల్ ప్లాంట్ రోడ్లో Puri jaganadha swamy temple ఉందంటే చూడడానికి అయితే వెళ్ళాము. అయితే సెవెన్ అవుతుంది, కానీ క్లైమేట్ చూడండి చుట్టూ ఎంత అందంగా ఉందో. అలాగే ముగ్గులతో గుడి కూడా చాలా అందంగా చుట్టూ కొబ్బరి చెట్లతో కలకల్లాడుతుంది. ఇంకా నాకు ఒక డౌట్, జగన్నాథ స్వామి విగ్రహాలు ఎందుకు అలా ఉన్నాయో మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు చిన్న షార్ట్ అండ్ స్వీట్ స్టోరీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడంట. ఆ రాజు కల్లోకి మన శ్రీకృష్ణుడు వచ్చి బలభద్రుడు సుభద్ర సమేత జగన్నాథ స్వామి శిల్పాలను దైవ వృక్షాలతో చెక్కించి గుడి కట్టి పూజలు చేయాలని షరతు అయితే పెట్టారంట. సో అప్పుడు రాజు విశ్వకర్మ అనే పెద్ద ఆయన్ని పిలిపించి జగన్నాథ స్వామి శిల్పాలు చెక్కాలని చెప్తారు రాజు. అయితే విశ్వకర్మ అనే వ్యక్తి ఏమంటారంటే, అలాగే రాజుగారు, నేను జగన్నాథ స్వామి శిల్పాలను తయారు చేస్తాను, కానీ నాదొక షరతు. ఏంటి అంటే, నేను నా స్వామి విగ్రహాలను రెడీ చేసినంత వరకు ఎవరూ కూడా నేనుండే గదిని ఓపెన్ చేయకూడదు అని అంటారంట. అప్పుడు రాజు సరే అని చెప్పి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు విశ్వకర్మ అన్న పెద్ద ఆయన జగన్నాథ స్వామి విగ్రహాలను తయారు చేస్తూ ఉండగా చాలా రోజులు చాలా నెలలు కూడా అయిపోతాయి. అప్పుడు రాజుకి డౌట్ వచ్చి, అసలు ఏంటి ఇన్ని రోజులు ఇన్ని నెలలు అయినా అవుతున్నాయి కదా, ఇంకా విశ్వకర్మ ఏంటి రెడీ అవ్వలేదని డౌట్ పడతారంట. ఇంకా డౌట్ ఆ రాజుగారు తట్టుకోలేక అసలు చేస్తున్నారా లేదా అని చెప్పి విశ్వకర్మ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్స్ అయితే ఓపెన్ చేసేస్తారంట. ఈ డోర్స్ ఓపెన్ చేసిన వెంటనే విశ్వకర్మ అని పెద్ద ఆయన మాయమైపోతారంట. ఇంకా Puri jaganadha swamy ఎలాగైతే విగ్రహాలు చెక్కున్నాయో అందులో రెండు పూర్తయిపోయి మూడోది చెక్కుతుండగా మధ్యలో ఈయన డోర్ ఓపెన్ చేయడం వల్ల ఆయన మాయమైపోవడం వల్ల ఇంకా విగ్రహాలు అనేవి అలా ఉండిపోయాయంట. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటి విశ్వకర్మ అనే వ్యక్తి ఎందుకు అలా మాయమైపోయారు అని. కాకపోతే కేవలం దేవతల శిల్పాలు మాత్రమే చెక్కుతారంట. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది, అదేంటో తెలుసా మీకు? ఆ విశ్వకర్మ అనే వ్యక్తి కూడా ఒక దేవుడే. సో ఈ శిల్పాలు ఎప్పుడైతే చెక్కుతూ మధ్యలో డోర్ ఓపెన్ చేస్తారో అందుకని చెప్పేసి ఇంకా ఆయన కూడా మాయమైపోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఎంతవరకు అయితే శిల్పాలు చెక్కగలిగారో, ఎంతవరకు అయితే రెడీ అయ్యాయో అక్కడతోటే ఇంకా స్వామికి గుడి కట్టి పూజలు చేయడం అయితే స్టార్ట్ చేస్తారంట. ఇంకా అప్పటి నుంచి మన Puri jaganadha swamy విగ్రహాలు అనేవి అలా ఉండిపోయాయి అనమాట.
జై జగన్నాథ స్వామి, జై జై జగన్నాథ స్వామి. ఇదండి నాకు తెలిసిన స్టోరీ. అయితే మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన స్టోరీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. యాక్చువల్గా గుడిలో వీడియో తీయొచ్చా తీయకూడదా అని డౌట్తో దగ్గరున్నప్పుడైతే మేము స్వామివారికి వీడియో అయితే తీయలేదండి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడున్న స్టాఫ్ మెంబర్ని ఒకరు పర్మిషన్ అడిగితే, సరే అమ్మ తీసుకోండి, కానీ ఎక్కువసేపు వద్దు, నార్మల్గా తీసుకొని వెళ్ళిపోండి, ఎవరన్నా చూస్తే ఇబ్బంది పడతారు అని అన్నారు. ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నామండి. అక్కడ లొకేషన్ అనేది చాలా బాగుంది, అందుకని చెప్పేసి ఫ్యామిలీ మొత్తం ఫొటోస్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. చుట్టూ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, ఎందుకంటే ఎక్కువ అయితే జనాలు అయితే ఎవరు లేరు. ఎందుకంటే ఆ రోజు మేము ట్యూస్డే టైంలో వెళ్ళాము, సో ఎక్కువ రష్గా కూడా లేరనమాట, నార్మల్గా ఉంది. ఫొటోస్ తీసుకోవడం ఏంటో కాదు కదండి, కానీ ఒక ఫోటో తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే ముందు వెనక అలా వెళ్తూ ఉండేవారు అనమాట. ఇది వచ్చేసి ఇంకా జగన్నాథ స్వామి రథం అండి. అలాగా రథానికి దండం పెట్టుకుని ఎగ్జిబిషన్లోకి అయితే వెళ్ళాము. అక్కడ మా చిన్నోడు అయితే ఇంకా అక్కడ ఉన్న జైంట్ వీల్ని చూసి అలా షాక్లో ఉన్నాడు. అండ్ అక్కడ సాంగ్స్ కూడా వేశారనమాట. ఆ సాంగ్స్కి డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. అక్కడ ఉన్న జైంట్ వీల్ని అది చూసుకుని మా చిన్నోడు అయితే ఎంజాయ్ చేస్తుంటే, మా పెద్దోడు మాత్రం ఐస్ క్రీమ్ కొనిచ్చినంత వరకు ఒప్పుకోలేదు, ఐస్ క్రీమ్ కావాలని కూర్చున్నాడు. ఇంకా పిల్లలతో తెలిసిందే కదండి, ఎక్కడికన్నా వెళ్ళామంటే ఏదో ఒకటి కొనిమ్మంటారు, ఇవ్వకపోతే పేచి పెట్టేస్తారు. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను చెప్పే స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.